ఫిబ్రవరి పదహైదు నుంచి నేను ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నా. మార్చ్, ఏప్రిల్, మే ఈ పదమూడుకు మూడు నెలలు అవుతుంది. ఈ సుదీర్ఘమైన మూడు నెలల కాలంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన తొంభై రెండు వేల ఇళ్లను సందర్శించిన, అన్ని కులాలను మతాలను టచ్ చేసిన, గడప గడప ఎక్కి తొక్కిన, గుండె గుండె చప్పుడు వినగలిగిన, ఈ కులం ఆ మతం ఈ కమ్యూనిటీ ఈ పని చేసేవాళ్ళు ఆ పని చేసేవాళ్ళు అందరినీ, ఎన్ని కులాలకు ఎన్నో రకాల పనులు చేసే సంఘాలకు నేను ఆహ్వానించి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఓటును నేను అభ్యర్థించేదానికోసం, నాకు ఓటు వేసేదానికి ఉండే నా నైతిక బలమేందని చెప్పేదానికోసం నేను ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి ఓటు అడిగినా. మీరు ఒక్కరేనమ్మా, నేను అందరినీ పిలిచి ఓటు అభ్యర్థించి ఓటు వేయమని అడిగినా, మీరు ఒక్కరే తల్లి నన్ను పిలిచి ఓటు వేస్తామంటున్నారు. మీరొక్కరే నన్ను మీరే పిలిచి ఓటు వేస్తామంటున్నారు. మీకు ఏ విధంగా రాచమల్లు కృతజ్ఞతలు తెలియజేయగలుగుతాడు, మీ పట్ల ఎంత ప్రేమను కలిగి ఉంటాడు అని చెప్పడానికి భవిష్యత్ కాలమే నిర్ణయిస్తుంది. ఈ సందర్భానికి ఈ క్షణ ఈ క్షణానికైతే రాచమల్లు శిరస్సు వంచి మీకు కృతజ్ఞతలు చెప్పగలుగుతాడు, హృదయంతో, నోటితో కాదు, హృదయంతో. నిజమే, ఆ చెల్లెలు మాట్లాడినట్టు, వీరు మాట్లాడినట్టు, తమ్ముళ్ళందరూ మాట్లాడినట్టు, సీనందరూ మాట్లాడినట్టు నేను చెప్పాలనుకునే మాటలన్నీ మూడు నెలలుగా నేను చెప్పినా మీరు విన్నారు. కానీ ఈ ఒక్క సభ అన్నీ రివర్సే ఉన్నాయి. నేను చెప్పే మాటలన్నీ వాళ్ళు చెప్పినారు, నేను విన్నా. జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత బాగుంది, ఎంత పేదవారికి సంక్షేమాన్ని అందించింది, బడుల యొక్క రూపురేఖలు ఎంత మారినాయి, అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షలని గుర్తుపెట్టుకొని చెప్తున్నారు. ఇరవై ఐదు లక్షలు ఇస్తే నా పొలం అమ్ముకోవాలని, అది లేకపోతే అని చెప్తున్నాడు ఆయన. నిజం. ఇవన్నీ ప్రజల్లో ఇంత బాగా హృదయాలలోకి చొచ్చుకొని పోయినాయంటే నిజంగానే సంతోషపడతానా, గర్వపడతా ఉన్నా.
దానితో పాటు ఈ ఊరు ఎంత అభివృద్ధి చెందింది, విజయకుమార్ సర్కిల్ దగ్గర రోడ్డు ఎట్లా తయారైంది, పార్క్ గాంధీ పార్క్ ఎట్లా తయారైంది, రోడ్లు కాలువలు ఎట్లా తయారైనా ఎట్లా వేసినారు, సోమవారపల్లి పంచాయతీ దగ్గర నుంచి గోపవరం వరకు నైంటీ పర్సెంట్ వేసినాము. ఎక్కడైనా ఒకటి అరా ఉంటే పూర్తి చేస్తాము. మంచి market, bus stand, bridge, college, hospital, కాలువల ఆధునీకరణ, పైపు లైను, అన్నిటికీ మించి త్రాగునీరు ఏ విధంగా ఇచ్చినాం, ఇవన్నీ చెప్తా ఉంటే నాకు అనిపించింది అప్పుడు నాకు అనిపించింది అప్పుడు ఏమంటే కాస్త గర్వంగానే అనిపించింది. ఎట్లా అంటే నేను ఒక ముప్పై నలభై వేలతో గెలుస్తానేమో, ముప్పై నలభై వేల ఓట్లతో గెలుస్తానేమో. ఆమె మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడినప్పుడు అంటే నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ను పెంచినారమ్మా. రెండు రోజుల తర్వాత ఇక యుద్ధం చేయబోతున్నాం అన్నప్పుడు ఏ సైనికునికైనా సైన్యాధిపతికైనా ఆత్మవిశ్వాసాన్ని పెంచడం అన్నది చాలా అవసరం. ఈరోజు తొమ్మిదో తారీఖు, మరొక రెండు రోజుల తర్వాత పదమూడో తారీఖు మీరు ఓటు వేయబోతూ ఉన్నారు, నేను యుద్ధం చేయబోతా ఉన్నా. ఆ యుద్ధానికి ముందు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాచమల్లుకు వెయ్యి ఏనుగుల ఆత్మవిశ్వాసం బలాన్ని ఇచ్చినారు. నా గుండెల నిండా నేను పీల్చే గాలిలో సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగించినారు మీరు. నాకు అనిపించింది అప్పుడు వీళ్ళు మాట్లాడినప్పుడు, ఎస్, మంచి లీడర్ అనేవాడు మంచి చేస్తే పట్టణానికి, నియోజకవర్గానికి, గడప గడపకు కుటుంబానికి మేలు చేస్తే, మౌలికమైన వసతులను కల్పించగలిగితే ఏ లీడర్కైనా ప్రజలు ఇట్లనే ఓటేస్తారు కదా, ఇంత గౌరవంగా ఓటేస్తారు కదా. పనికి మాలిన లీడర్లు మాత్రమే పనికి మాలిన చీప్ ట్రిక్స్ చేయాల ఓట్ల కోసం. చీప్ ట్రిక్స్, సర్కస్లో బఫూన్ చేసే యాక్షన్స్ అన్నీ చేయాల్సిన పరిస్థితి. ఐదేళ్ల పొడవునా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల జీవితాలతో మమైకమై పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క అవసరాలను దైనందిన జీవితంలో గుర్తించి ఆపద సమయాలలో నాయకుడు అనేవాడు కరోనా లాంటి కష్టకాలంలో ఎవడైతే తన ప్రాణాలకు తెగించి మీ ప్రాణాలను కాపాడేదానికి ఉంటాడో వాడే నాయకుడు. ఆ నాయకుడే రాచమల్లు తల్లి. వరద కాదు, నేను స్పష్టంగా చెప్తా, వరదరాజరెడ్డి గారు సరైన నాయకుడే కాదు. ఎందుకంటే ఇంత ఆపద వస్తే మీకు ప్రపంచాన్నే కబలించి వేస్తుంటే కరోనా, తల్లులకు పిల్లలు, పిల్లలకు తల్లులు దూరమై అల్లాడిపోయినాం. బాధ కలిగే అంశం ఏంటంటే మరణం కంటే బాధ కలిగిన అంశం ఏంటంటే సిగ్గు అనిపిస్తుంది ఓసారి, ఎందుకు పరమేశ్వరుడు ఈ పరిస్థితి మనకు కల్పించినాడా అని. మన కుటుంబ సభ్యులు మరణిస్తే కూడా చివరి ఆయన తోట సాగనంపేదానికి కూడా పోలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నాం. ఎంత బాధ అనిపిస్తుంది. మరణం భరించినాం, గుంతకాడికి పోయేదానికి కూడా లేదు. భర్త తెస్తే భార్యలే, భార్య తెస్తే భర్తలే, లాస్ట్కి అమ్మ తెస్తే కొడుకు. ఎంత నీచం! అంతటి దుర్మార్గమైనటువంటి విపత్తు మనకు వస్తే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మీరందరూ ప్రాణాలు అరిచేతులు పెట్టుకుంటే మీ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పదవీ బాధ్యతలను అనుభవించినటువంటి వరదరాజరెడ్డి పెద్దలు కామనూరు తన ఇంటికే పరిమితమైనాడే తప్ప ప్రొద్దుటూరులో ఒక్కరోజు కూడా బయటికి రాలే, మీకు కనిపించలే, మీకు సేవ చేయలే. క్వారంటైన్ సెంటర్లు కానీ, ఆక్సిజన్ కానీ, బెడ్లు కానీ, మందులు కానీ, హాస్పిటల్ కానీ, కనీసం కేజీ టమోటా పనులు మీకు ఎవరికే కానీ. ఆ సందర్భంలో మీ ఇళ్ళ దగ్గరకు వచ్చింది, మిమ్మల్ని సంరక్షించింది, మీ యోగక్షేమ సమాచారాలు విచారించింది, స్ప్రేలు చేసింది, శానిటైజర్ ఇచ్చింది, క్వారంటైన్ సెంటర్ని ఓపెన్ చేసింది, హాస్పిటల్ సందర్శించింది, డాక్టర్లను అప్రమత్తం చేసింది, పారిశుద్ధ్య కార్మికులను అప్రమత్తం చేసింది. వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు నా సొంత డబ్బులు ఉచితంగా ఇచ్చినది, విలేకరులకు డబ్బులు ఇచ్చినది, మీకు పదుల సంఖ్యలో నేను నా మనుషుల చేత మీకు దినుసులు కూరగాయలు పంచింది, ఆక్సిజన్ లేని వారికి ఆక్సిజన్ అందించింది, అంబులెన్సులు పంపించింది, మీకు ధైర్యాన్ని ఇచ్చింది, భరోసా. ఎస్, మేము ఉండాము, రాచమల్లు ఉండాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన రాచమల్లు రాచమల్లు తమ్ముళ్ళు చెల్లెళ్ళే మీకోసం ఉన్నారు. కానీ వరదరాజరెడ్డి కనిపించలేదమ్మా. కనిపించినాడేమో చెప్పండి అని మిమ్మల్ని అడుగుతాను నా ఊరి ప్రజలు. నేను కనపల్లె. ఎందుకు కనపల్లె అంటే వారి కుమారుడు వర వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డి, ఆయన ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నాడు తండ్రి కోసం. ఏం చెప్పినాడు ఆ రోజు? నీకు ఎనభై మూడు సంవత్సరాల వయస్సు నాయన, ఈ వయస్సులో నువ్వు బయటికి పోతే వైరస్ కరోనా నీకు ఇన్ఫెక్షన్ అయితే కోలుకోలేవు, మరణిస్తావు, కాబట్టి నువ్వు ఇంటికే పరిమితమై ఉండు అని చెప్పినాడు. నేను తప్పు పట్టనది, తప్పు పట్టను. కొడుకుగా ఆయన బాధ్యత తన తండ్రిని సంరక్షించుకునేదానికి చెప్పిన మాట నిజం, నేను తప్పు పట్టను. అయితే కొడుకు చెప్పచ్చు, తండ్రిగా నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ప్రజల చేత ఓటు వేయించుకున్నాను, ఒక నాయకుడిగా ఉండాను, వీళ్ళని సంరక్షించే బాధ్యత నాకు ఉంది కదా అని చెప్పి బయటికి వచ్చి సంరక్షించే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత పెద్దలకు వరదరాజరెడ్డికి ఉండి రాలేదు. స్వార్థం, తన ప్రాణం యొక్క రక్షణ, తన మనవళ్ళు మనవరాలకు రక్షణ కోసం రాలే. మంచిదే, అది కూడా ఈ ఊరి ప్రజలు క్షమించగలుగుతారు, నిన్ను అర్థం చేసుకోగలుగుతారు, నువ్వు రిటైర్మెంట్ లే అని చెప్పి. బాధ కలిగేది ఎక్కడంటే కరోనా వైరస్ వస్తే కోలుకోలేవు, నీ వయస్సు ఎనభై మూడు, కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే నీ వయస్సు ముప్పై ఎనిమిది. ఎట్టమ్మా ఇది? ఇది ఎక్కడ న్యాయం తల్లి? కామనూరు న్యాయమా ఇది? ఇది పొద్దుటూరు న్యాయం కాదు, కామనూరు న్యాయమే ఇది. కరోనా వైరస్కి అయితే మాత్రం నీ వయస్సు ఎనభై మూడు, పెళ్లి చేసుకునే దానికైతే మాత్రం నీకు ముప్పై ఏళ్ళ వయసా? మరి ఇప్పుడు చెప్పకపోతేవే కొండారెడ్డి, నీ వయస్సు ఎనభై ఆరు నాయనా, ఆనాడు ఎనభై మూడే, ఈరోజు ఎనభై ఆరు. ఎనభై ఆరు సంవత్సరాల్లో ప్రజాసేవ చేయడానికి కావాల్సిన ఫిట్నెస్, మెంటల్ ఫిజికల్గా ఫిట్నెస్ నీకు ఉండదు, శారీరక దృఢత్వం ఉండదు, మానసిక దృఢత్వం ఉండదు, మెదడు సక్రమంగా పనిచేయదు, బుద్ధి మాంధవ్యం ఏర్పడుతుంది, మతి స్థిమితం కోల్పోతాము, అన్బ్యాలెన్స్డ్ అవుతావు, నీ జవసత్వాలు ఉడికిపోయి రక్తం చల్లగా అయిపోతుంది. ఇన్ని మందులు వేసుకొని బతకాల్సిన పరిస్థితి, ఒక ముద్ద ఎక్కువ తింటే జీర్ణం కాని పరిస్థితుల్లో నీ వయస్సు ఉంది కాబట్టి, నిన్ను నువ్వు సంరక్షించుకునే శక్తి లేని వృద్ధుని అయిపోయినావు కాబట్టి ఈ జనాన్ని ఏం సంరక్షించగలుగుతావు? వద్దు అని మీ తండ్రి కొడుకులు ఎందుకు ఆలోచన చెయ్యరు? పదవీ వ్యామోహ పీడితులై ఇంకా ఊరు పొమ్మంటాంది, కాటి రమ్మంటాంది, కానీ నాకు పదవి కావాలని నేను అంటానా? ఇది న్యాయమా తల్లి? న్యాయమా? నేను అంతకు మించి ఒక మాట మాట్లాడితే అది చెడ్డగా అనుకుంటారని చెప్పి నేను ఎంతో బ్యాలెన్స్డ్గా మాట్లాడుతా ఉన్నా. ఆయన నేను అగౌరవపరచాలని లేదు, ఆయన వయస్సును గౌరవిస్తా. మా అమ్మకి ఎనభై రెండు ఎనభై మూడు, నా తల్లి ఇంకా పదేళ్ళు బతకాలని కోరుకుంటా. నట్టి నడింటూ నా ఇంట్లో నా తల్లి కూర్చోనంటే చాలు, నాకు ఏమి చేయాల్సిన అవసరం లే, అమ్మ కనపస్తా అంటే చాలు, ఎప్పుడన్నా రా కాసేపు ఒక సలహా చెప్తే చాలు. పెద్దలు ఇళ్లలో ఉండాల్సిందే, నేను కాదనను, ఆయన వయసును గౌరవిస్తా, వారి అనుభవం అనుభవం మనకు కావాలా. కానీ ప్రజాసేవకు ఆ వయస్సు కాదు. నువ్వే సరిగా నడవలేకపోతున్నావు. ట్రాక్టర్ ఎక్కి మీ ఇంటికి క్యాన్వాస్కి వస్తున్నాడు, ట్రాక్టర్ ఎక్కి మీ ఇంటికి క్యాన్వాస్ వచ్చే పెద్ద మనిషి మీకు ఆపద వచ్చి నడుచుకుంటూ వచ్చి సంరక్షిస్తాడమ్మా? నీవే నిలబడలేకపోతున్నావే, నీవే నడవలేకపోతున్నావే, ఈ ఊరిని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తాడంట ఆయన. నువ్వు నడవలేని పెద్ద మనిషి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి ఏ విధంగా ప్రయాణం చేయించగలుగుతావు? గంట క్రితం మాట్లాడిన మాట నీకు గుర్తులేని వయోవృద్ధునివి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సాధక బాధలను ఏమని సంరక్షించగలుగుతావు? కరెక్ట్ నిర్ణయం కాదు. సరే, ఆయన తప్పు చేసినాడు, ఆ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత ఎవరిది తల్లి? ఎవరిదమ్మా? ప్రజలది. ఈ వయసులో నువ్వు ప్రజాసేవ చేయడానికి అనర్హునివి, నీకు ఓటు వెయ్యము, ఇది ఒక కారణం. కరోనా లాంటి కష్టకాలంలో నువ్వు పట్టించుకోలే, వైఎస్ఆర్ పార్టీ నాయకులు పట్టించుకున్నారు, నువ్వు అనర్హునివి. నీకు ఇరవై ఐదేళ్ళు ఓటు వేసినాం, ప్రొద్దుటూరుని ఏం అభివృద్ధి చేసినావు? ఏం అభివృద్ధి చేసినావు చెప్పుకోవడానికి ఒక మార్కు ఉండాలా ఒక లీడర్ అంటే. మేము మరణించిన తర్వాత మా జ్ఞాపకాలు ఈ ఊర్లో మిగిలిపోవాలా నాయకులు అంటే తల్లి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయినాడు, జ్ఞాపకం ఉంది. ఆరోగ్యశ్రీ పథకం అంటే ఎవరు గుర్తొస్తారు? రాజశేఖర రెడ్డి. ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు గుర్తొస్తారు? రాజశేఖర రెడ్డి. రైతులకు ఉచిత విద్యుత్ అంటే ఎవరు గుర్తొస్తారు? రాజశేఖర రెడ్డి.
వైఎస్ఆర్ అంటే కొన్ని పథకాలకు ల్యాండ్ మార్క్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు, అమ్మఒడి అంటే ఆయనే గుర్తొస్తాడు, సచివాలయం అంటే ఆయనే గుర్తొస్తాడు, గ్రామ వాలంటీర్ వ్యవస్థ అంటే ఆయనే వస్తాడు. అనేక రకాల పథకాలు ప్రభుత్వములో పాలనలో తీసుకొచ్చిన సంస్కరణలు ప్రత్యక్ష సాక్ష్యాలుగా మిగిలిపోతాయి. అట్ల ల్యాండ్ మార్కు చంద్రబాబు నాయుడికి ఏముంది, వరదరాజురెడ్డికి ఏముంది అని అడుగుతా ఉన్నా. లేదు, చెప్పుకోవడానికి వరదరాజురెడ్డి చేసిన అభివృద్ధి ఊర్లో ఏమీ లేదు. నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చినారు మీరు, ఐదేళ్ళు అధికారం, అందులో రెండేళ్ళు కరోనా, తక్కింది మూడేళ్లే నాకు. ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రొద్దుటూరికి చేయాల్సిన అభివృద్ధి మీరు ఇంత ఆశిస్తే నేను ఇంత చేసినా. ఎంత చేసినావయ్యా అంటే అన్నిటికంటే ప్రధానమైంది పదహైదు సంవత్సరాలుగా త్రాగునీటికి మీరు ఇబ్బంది పడతా ఉంటే వరదరాజురెడ్డి గారు చుక్క నీరు ఇప్పించలేకపోయినారు. పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు నీళ్ళు ఇప్పించగలిగినారా? ఇప్పించలే. అర్ధరాత్రి ఒంటి గంటకో రెండు గంటకో ఒక బిందో రెండు బిందెలు నీళ్లు పట్టుకొని కన్నీళ్లు పెట్టే పరిస్థితుల్లో నా అక్క చెల్లెమ్మలు ఉన్నారు. నాకు ప్రభుత్వం లేకొస్తే, నేను అధికారం లేకొస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నాటికి మీకు మంచి నీళ్ళు ఇస్తేనే నేను పోటీ చేస్తా, లేకుంటే పోటీ చేయనని పంతొమ్మిదిలో చెప్పినా నీళ్ళు ఇచ్చినా ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నా, మాట నిలుపుకున్నా మీ దగ్గరికి రాగలిగినా. ఇక నీళ్ల సమస్య నా ఊరి ప్రజలకు లేదు, నీటి ఎద్దడి రాదు. ఎందుకు తెలిసిన శ్రీశైలం డ్యాము ఎండిపోతేనే ఈ ఊరు ప్రజల యొక్క గొంతు ఎండిపోయేది. డ్యాము ఎండేది లేదు, నా ప్రజల గొంతు తడి ఆరేది లేదు, ఇంకా భయపడాల్సిన అవసరమే లేదు. అది ఎంత నిజమో రాచమల్లు బ్రతికినా మరణించినా నీళ్లు తాగే ప్రజలు నీళ్లు తాగేటప్పుడు ఆ నీటిలో ఈ రాచమల్లు సజీవుడై బతికి ఉంటాడు. రాచమల్లు సజీవుడై బతికి ఉంటాడు ఆ నీళ్లు మీరు తాగినంత కాలం. కారణం నేను సాధించిన ప్రగతి తల్లి. ఈ ఊరి ప్రజల యొక్క రుణం తీర్చుకోవడానికి ఎమ్మెల్యేగా నేను సాధించిన అభివృద్ధి తల్లి అది. అది నాకు అద్భుతమైనటువంటి విజయం, అనేక గొప్పగా నాకు సంతోషాన్ని ఇచ్చే విజయం తల్లి. అది ఒక నా ల్యాండ్ మార్క్. నీది ఎట్లా అంటున్నా వరదరాజరెడ్డిని. నలభై ఒక్క వార్డుల్లో మీరు నివాసం ఉండారు. అడిగిన ప్రతి చోట రోడ్డు వేసిన, అడిగిన ప్రతి చోట కాలువ కట్టగలిగిన మైదుకూరు రోడ్డు మూడు కోట్ల అరవై ఆరు లక్షలతో రోడ్డు విస్తీర్ణం చేసి ఫుట్పాత్ కట్టి, డివైడర్ కట్టి, గ్రీనరీ డెవలప్ చేసి, సెంటర్ లైటింగ్ డెబ్బై రెండు లైట్ సెంటర్ లైటింగ్ వేసి ఏ ఢిల్లీలో రాష్ట్రపతి భవనమో లేకుంటే ఏ నెక్లెస్ రోడ్డు లాగానో మైదుకూరు రోడ్డు తయారు చేయగలిగిన, రాత్రి ఏడు తర్వాత మా గురువు వరదరాజురెడ్డి ఆ దావలో పోతే కూడా లోపల బాధపడతాడు, ఇంత అద్భుతంగా వీడు చేయగలిగినాడే, ప్రజల మన్నన పొందగలిగినాడే అని నా మీద అసూయ పడుతూ హృదయంలో నన్ను అభినందిస్తాడు. నాకంటే వాడే గొప్పోడు, అభివృద్ధి చేసినాడు.
పైకి చెప్పలేకపోయినా తన అంతరాత్మైనా చెప్పాల్సిందే. ఇవి కాకుండా మంచి మార్కెట్ కడతా అన్నాడు. కాలువల ఆధునీకరణకు నూట అరవై కోట్లు తెచ్చిన, నూతన పైపు లైన్కు నూట అరవై కోట్లు తెచ్చిన, ఈ ఊర్లో స్కూళ్ళ యొక్క రూపురేఖలు మార్చేదానికి యాభై ఆరు కోట్లతో నాడు నేడు మన బడి కింద మీ పిల్లలు చదివే స్కూళ్ళ యొక్క రూపురేఖలు మార్చినాం. మీ పిల్లల యొక్క భవిష్యత్తు రేఖలే మార్చినాడు జగన్మోహన్ తల్లి. అక్షరాస్యతను పెంచడానికి, నిరక్షరాస్యతను పోగొట్టడానికి అమ్మఒడి పేరుతో మీ ఒళ్ళో పదహైదు వేలు పోసి బడికి పంపు, పనికి పంపాకు అని బడికి పంపించినాడు చూడే. ఇది తల్లి జగన్మోహన్ రెడ్డి పరిపాలన. మీ ఇంటి దగ్గర సచివాలయం కట్టి గాంధీ తాత కన్నా కలలు నెరవేర్చినాడు. గ్రామ స్వరాజ్యాన్ని మీ ఊరికి తెచ్చినాడు, మీ వార్డుకు తెచ్చినాడు. ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర తిరగాల, ఆర్డీఓల దగ్గరికి తిరగాల, ఎంఆర్ఓ ఎంఆర్ఓల దగ్గరికి పోవాలన్నా, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి పోవాలన్నా, birth certificate, death certificate, revenue అనేక రకాల కార్యక్రమాల కోసం అవసరం లేదు. మీ ఊర్లోనే ఉంది సచివాలయం, పద్నాలుగు మంది ఉద్యోగస్తులు ఉన్నారు, అక్కడికి అన్నీ వస్తాయి, అన్నీ తయారవుతాయి. నువ్వు కాలుతో చెప్తే వాళ్ళు చేతితో పనిచేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి చేయగలిగినాడు. గ్రామ వాలంటీర్ వ్యవస్థ తెచ్చినాడు, మనవడో మనవరాల్ని మీకు ఇచ్చినాడు. కావాల్సిన సంక్షేమ పథకాలను అన్నీ కూడా ఆ వాలంటీర్లే మీకు అందిస్తూ ఉన్నారు. ఎక్కడో బల్లో గుల్లో ఇచ్చే పెన్షన్ ఈరోజు తెల్లవారక ముందే అవ్వా తాతాని తలుపు తట్టి సచివాలయ సిబ్బంది వాలంటీర్లు వచ్చి నీకు మంచం దగ్గర తెచ్చి పెన్షన్ ఇచ్చిపోతా ఉన్నారు. వెయ్యి ఇచ్చే పెన్షన్ మూడు వేలు ఇస్తున్నారు. అరవై ఐదేళ్ళకి ఇచ్చే పెన్షన్ అరవై ఏళ్ళకే ఇస్తా ఉన్నారు. అమ్మఒడి పేరుతో పదహైదు వేలు ఇస్తా ఉన్నారు. నలభై ఐదేళ్ల వయసు కలిగిన చెల్లెలకు కష్టాలు ఉంటాయి, భర్త అప్రయోజకుడైతే, తాగుడుపోతాడైతే, సోమరైతే అని చెప్పి ఆ పిల్లల సంతానాన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆ పాప అకౌంట్కే వేస్తా ఉన్నాం. నిరుపేదల ఇళ్లకు ఇరవై ఆరు నాలుగు ఇరవై నాలుగు వేల మందికి ఈ చేత్తో పట్టాలు ఇచ్చిన ఈ ఊర్లో ఇరవై నాలుగు వేల మంది చెల్లెళ్లకు ఇంటి పట్టాలు, ఒకటి కాలు సెంటు స్థలం ఇచ్చినాం, మీ పేరుతో రిజిస్టర్ చేయించినాం, మీకు ఒక చిరునామాని ఇచ్చినాం, ఒక ఆస్తిని ఇచ్చినాం. అమ్ముకుంటే పది లక్షలు వస్తుంది. ఈరోజే లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తా ఉన్నాం తల్లి. మీరు చేసిన బాకీ పొదుపు సంఘాల మహిళలు మీరు రెండు వందల కోట్లు బాకీ చేసినారు. ప్రొద్దుటూరులో ఆడవాళ్ళు నూట అరవై కోట్లు బాకీ, నలభై ఒక్క కోటి వడ్డీ అన్నీ జగన్మోహన్ రెడ్డి కట్టినాడు. మీ పిల్లల చదివిచ్చింది ఆయనే, మీ బాకీలు కట్టింది ఆయనే, మీకు కుటుంబాన్ని సంరక్షించింది ఆరోగ్యశ్రీ కార్డు ఆయనే, పెన్షన్ పెంచింది ఆయనే, ఇంటికి పంపింది ఆయనే, నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇచ్చింది ఆయనే, రైతు భరోసా కేంద్రాలు కట్టింది ఆయనే, రైతులకు పంట సహాయం ఇచ్చింది ఆయనే, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది ఆయనే, అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో నీ అకౌంట్కు వేసింది ఆయనే. అన్నిటికీ మించి సచివాలయం ఏర్పాటు, వాలంటరీ ఏర్పాటు, అన్నిటికీ మించి నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారితనం లేకుండా, సవతి తల్లి ప్రేమ లేకుండా, కన్న తల్లి ప్రేమను చూపిస్తూ తెలుగుదేశం పార్టీ జెండా పట్టిన చెల్లెలకు కూడా అమ్మఒడి ఇచ్చినాం తల్లి. చెల్లెలు చెప్పినట్టు ఓటు అడగాల్సిన అవసరం లేదు తల్లి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, ఆ జెండా మీ ఇంటి ముందర తిరుగుతా ఉన్నా కానీ ఇదిగో నా జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, ఇది నా భరోసా, ఇది నా నమ్మకం, ఇది నా భరోసా, ఇది నా భవిష్యత్ ఈ జెండా అని ధైర్యంగా మీరు భావించే పరిస్థితి జగనన్న ఏర్పాటు చేయగలిగినాడు. మరి అభివృద్ధి చేసింది మేము ప్రొద్దుటూరును, సంక్షేమాన్ని ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఇక నా మానవత్వం, హ్యూమానిటీ, ఇది కూడా మాట్లాడుకోవాలి తల్లి. ముప్పై సంవత్సరాలైంది నేను రాజకీయాల్లోకి వచ్చి. నా దగ్గర ఉండినా లేకపోయినా నేను పస్తులతో పెరిగినా. మీరేమైనా ఎమ్మెల్యే అంటే చాలా గొప్పోడు అనుకుంటున్నారేమో, కాదు. వెరీ సింపుల్, వెరీ సింపుల్. మీ ఎమ్మెల్యే సర్వసాధారణమైన మనిషి, వెరీ ఆర్డినరీ రైతు కుటుంబంలో జన్మించిన వాడిని, రామేశ్వరంలో పుట్టిన వాడిని, పేదరికంతో బ్రతికిన వాడిని. నా స్వగ్రామం ఎక్కడో పులివెందుల తాలూకా, మా అమ్మది ప్రొద్దుటూరు. కులం పేదరికం అని చెప్తా. పేదరికం నుండి ప్రతి వాడు నా ఆత్మీయుడే. నా తల్లిదండ్రులకు వాళ్ళన్న పుట్టిండాలా, వాళ్ళ తల్లిదండ్రులకు నేనన్నా పుట్టిండాలా. వెరీ సింపుల్ పర్సన్ మీ ఎమ్మెల్యే. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే నేను పెద్ద నైస్ మనిషిని కూడా కాదు తల్లి, పక్కా మాస్ పాపా, మనము పక్కా మాస్ మాస్ లీడరే నేను. పేదవారికి సంబంధించిన వాడినే, దైనందిన జీవితంలో మీ కష్టాలు తెలిసిన వాడినే. అందుకే ఈ ప్రభుత్వం ఇన్ని రకాలుగా మీకు సేవలు చేయగలిగినప్పుడు ఎక్కువ సంతోషించగలిగిన, గర్వపడగలిగిన. వరదరాజులరెడ్డి నేను సూటిగా అడిగే ప్రశ్న ఏంటంటే, నీ జీవితంలో ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు జెండా పట్టుకున్నావు కదా, పోటీ చేస్తున్నావు కదా, చంద్రబాబు నాయుడు ద్వారా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోటి రూపాయలు నిధులు తెచ్చింటే నువ్వు పోటీ చేయి అంటానా నేను. కోటి రూపాయలు కూడా తేలే. ఒక బిందె నీళ్ళు ఇచ్చింటే ప్రజలకు నువ్వు పోటీ చేయి అంటానా? ఒక అమ్మకి ఇల్లు కట్టించింటే నువ్వు పోటీ చేయి అంటానా? ఒక పిల్లోడు చదువుకుంటే దానికి ఒక బాత్రూమ్ కట్టించింటే నువ్వు పోటీ చేయి అంటానా? ఏమీ చెయ్యకుండా కరోనా లాంటి కష్టకాలంలో మనుషులకే కనపడకుండా ఆల్ ఆఫ్ సడన్ ఒక రాత్రి తెల్లవారి లోపల నీకు టికెట్ వచ్చిందని చెప్పి సోగ్గా తయారై గోస ఎగేసుకొని కట్టుకొని వచ్చి నాకు ఓటు బి అంటే న్యాయమా తల్లి? అడిగేవారికి సిగ్గు ఎగ్గు లేకపోయినా వేసే మనకు ఇంగిత జ్ఞానం ఉంటుంది, చక్కగా ఆలోచించగలుగుతాం. ఏ పార్టీ మనకు చేసింది, ఏ నాయకుడు మనకు చేసినాడు, ఎవడు మనకు అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు అభివృద్ధి చేసినాం, అన్ని ఇరవై ఇరవై కోట్లు, పదహైదు కోట్లు, ముప్పై కోట్ల పనులు జరిగినాయి. రేపు జగనన్న ప్రభుత్వం వచ్చి మళ్ళీ మీ బిడ్డ రాచమల్లు ఉంటే ఆ ఉండబడిన అసంపూర్ణమైన పనులు ఆరు నెలల కాలంలో సంపూర్ణమైపోయి market, bus stand, bridge, college college వైద్యం అన్నీ మీకు పూర్తయి మీ చేతిలోకి వస్తాయి. పొరపాటున నేను ఓడి వరద గెలిచి తెలుగుదేశం పార్టీ వస్తే నేను మొదలుపెట్టిన ఆ పథకాలను వరద పూర్తి చేస్తాడా? దానికి మోకాలు అడ్డుతాడు, దాని మీద నా పేరు ఉండడానికి ఇష్టపడడు, కాలయాపన చేస్తాడు, నష్టం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇప్పుడు చెప్పిన సంక్షేమ పథకాలు అందుతాయా ప్రజలకు? ఆయన చెప్పిన పథకాలు అందాలంటే ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే పదహైదు వేలు ఇస్తాడంట, ముగ్గురు ఉంటారు నాలుగు వేల ఐదు వందలు, వికలాంగులు ఉంటే ఆరు వేలు ఇచ్చాడంట ఆ ఇంట్లోకే పదివేల ఐదు వందలు, ఎంతమంది పిల్లలు ఉంటే అమ్మఒడి అంట, నాకు ముగ్గురు పిల్లలు బడికి పోతారు, పదహైదు వేలు పదహైదు వేలు నలభై ఐదు వేలు సంవత్సరానికి, అంటే నెలకి ఎంత అవుతుంది? నాలుగైదు వేలు అవుతుంది. అది ఒక ఆరు, ఇది ఒక నాలుగు, ఇది ఒక ఐదు, మళ్ళీ మూడు సిలిండర్లు, బస్ ఛార్జీలు అంతా కలిపితే నా ఇంటికి ఇరవై ఐదు వేలు ఇవ్వాల. ఒక్కొక్క కొంపకు నెలకు ఇరవై ఐదు వేలు ఇచ్చేంత లెక్క ఉంది అమ్మా. ఇది సాధ్యమవుతుందా తల్లి? చెప్పితే నన్ను నవ్విపోతారు అనుకునే జ్ఞానమని ఉండాలి కదా ఏమన్నా. వాని లెక్క, ఈ రాష్ట్రం లెక్క, సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చే మన వాటా, వరల్డ్ బ్యాంక్ మనకి ఇచ్చే అప్పులు అన్నీ ఇచ్చినా కూడా నెలకు ఇరవై వేలు పదహైదు వేలు ఒక కుటుంబానికి ఇచ్చేదానికోసం ఎవరి చేత కాదు తల్లి. ఇది పచ్చి అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. ఎన్నికల్లో గెలవడం కోసం అధికారంలోకి వచ్చేదానికి మిమ్మల్ని భ్రమ పెట్టే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. ఇది సాధ్యం కాదు. అందుకే జగన్ అట్లాంటి మాటలు చెప్పలే, సాధ్యమైన మాటలు మాత్రమే చెప్పినాడు. చంద్రబాబు అన్ని అబద్ధాలు. రెండు వేల పద్నాలుగులో చెప్పిన హామీలు అమలు పరిచినాడమ్మా. డ్వాక్రా రుణాలు మాఫీ అన్నాడు, ఎగరగొట్టినాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, ఎగరగొట్టినాడు. కొంప కట్టించా అన్నాడు, ఒక కొంప కట్టిలే. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. మీ తాకట్టు పెట్టిన బంగారు ఇడిపిస్తానని చెప్పినాడు, చెప్పినాడా లేదా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఒక్కటి చేయలే. ఇప్పుడు అంతకంటే ఎక్కువ చెప్తున్నాడు. నాకు ఒక సామెత గుర్తొస్తుంది. రెండు వేల పద్నాలుగులోనే చెప్పిన ఆ ఏ చేయలేని పెద్ద మనిషి అంతకంటే పదింతలు చెప్తే ఇప్పుడు చేస్తాడంటే ఒక సామెత గుర్తొస్తుంది. ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతుందే. అమ్మకు బువ్వ పెట్టలేని నా కొడుకు చిన్నమ్మకు బంగారు గాజులు చేస్తాడమ్మా. ఇదేమన్నా సాధ్యమవుతుందా తల్లి? మా అమ్మకు భూ పెట్టలే, మా చిన్నమ్మని పిలిచి గాజులు చేపించా చిన్నమ్మ అంటే ఆ అమ్మ నమ్మితే తిక్కదా మంచిదే. ఒరే బాడుకో, ముందు మీ అమ్మకు భూ పెట్టరా, మీ అమ్మను బాగా చూసుకో, చక్కగా చూసుకో, మళ్ళీ నా గాజులు చేపించివి అని చెప్పి మా చిన్నమ్మ నా గడ్డి పెట్టాలి, పెట్టాలా. అట్టనే మీరు కూడా ఈ పెద్ద మనిషికి గడ్డి పెట్టాలా. అబద్ధం నువ్వు చెప్పేది, మోసం నువ్వు చేసేది తగదిది అని చెప్పాలా. ధర్మంగా న్యాయంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలా. ఈ ప్రభుత్వమే పేదవాళ్ళకు సంబంధించిన ప్రభుత్వం. మరొక మారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి నేను ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలో ఉంటే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఈ పనులు పూర్తి చేయడమే కాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నేను మూడోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు చేసే ప్రగతి కూడా చెప్తా. ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తా, ఈ ఊరి గట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ చేస్తా. యువత పట్ల నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది, పిల్లల పట్ల నాకు ప్రత్యేకమైన ప్రేమ ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించిన నా పిల్లల కోసం, నా పిల్లల కోసం ఒక అద్భుతమైనటువంటి ఇరవై ఐదు నుంచి యాభై ఎకరాల లోపల అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా. క్రీడాకారుల కోసం అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా. మూసిన పాలకేంద్రం తెరిపించే ప్రయత్నం చేస్తాం. మన ముసలోళ్ళ కోసం, రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుల కోసం ఒక మంచి అద్భుతమైనటువంటి విశ్రాంతి భవనాన్ని నిర్మిస్తాం. ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు, ఈ కళలకు కానాచైన ప్రొద్దుటూరులో మీ అందరి కోసం ఒక మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకునే దానికి అన్నమయ్య పేరుతో అద్భుతమైన ఆడిటోరియం నిర్మిస్తా. కొరపాడు రోడ్డును వంద కోట్లతో విస్తరణ చేయగలుగుతా, వంద కోట్ల రూపాయలతో. రామేశ్వరం ఏట్లో మొదలు పెట్టుకుంటే ఆంజనేయ అయ్యప్ప స్వామి గుడి వరకు ఉండే ఆ ప్రాంతాన్ని మీరు ట్యాంకు బండ మీద ఏవైతే హుస్సేన్ సాగర్ను ఉపయోగించినారో అట్లా కరకట్ట చేయగలిగి అద్భుతమైన మీకు షికారు చేసేదానికి కావాల్సిన పర్యాటక ప్రాంతంగా దాన్ని తయారు చేసే ప్రయత్నం చేయగలుగుతా. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందుకోవాలన్నా, ఇప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా, పేదవారికి సంక్షేమ పథకాలు ఇలాగే అమలు జరగాలన్నా, మీ బిడ్డల భవిష్యత్తుకు బడులు విప్లవాత్మకమైన మార్పులు వచ్చి మేలు జరగాలన్నా, మీ ఆరోగ్య సంరక్షణకు ఆరోగ్యశ్రీ జరగాలన్నా మీరు ఫ్యాన్ గుర్తుపైన ఓటేయాల్సిన బాధ్యత ఉంది తల్లి. ఈ ఎన్నికలు నాకు వరదరాజురెడ్డికి కాదు, చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి కాదు తల్లి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా.
ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే అర్థమేం తెలిసినా తల్లి, ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే ఒక్క మాటలో చెప్పాలంటే పేదవారందరూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాల పట్ల ఎస్ నువ్వు చేసింది కరెక్ట్ నాయనా, బీదోళ్ళకి ఈ మాత్రం మధ్యతరగతి కుటుంబాలకి ఈ అవసరం ఉన్నాయి, మా చదువులకు మా పిల్లలకు మంచి చేసినావు, లెక్కిచ్చినావు, ఇదిగో మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి మా పిల్లలను మా మంగులలో కాపాడినావు, ఇదిగో మా రుణాలు కట్టి స్త్రీల ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడినావు, ఇవన్నీ నువ్వు కరెక్ట్ చేసినావు, నువ్వు బీదోళ్ళ కోసం చేసిన ఈ కార్యక్రమాలు మంచివి కాబట్టి మేమందరం ఓటేసినావు అని చెప్పి గెలిపించడము. ఒకవేళ ఓడిపోయినామనుకో బీదోళ్ళు ఓటు వేయలేదని అంటే దాని అర్థం ఏమని, నువ్వు మాకేం పీకి పెట్టాల్సిన అవసరం లేదు పోరా బొడినా కొడతా, మా దగ్గర మచ్చుగా లెక్క ఉంది, మా పిల్లలు మేమే చదివించుకుంటాం, ఆరోగ్యశ్రీ కార్డు అవసరం లేదు, నా మొగుడు బాగాలేకుంటే ముప్పై లక్షలు పెట్టి తయారు చేయించుకుంటా అని చెప్పి తీర్పు ఇవ్వడం. అంటే ఈ ఎన్నికలు ఎవరికి సంబంధించినట్టు తల్లి? పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన ఎన్నికలు. పోటీ చేసింది రాచమల్లు కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేదవారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పేదవారు ఫ్యాను గుర్తుపైన పోటీ చేసినారు. ఈ గుర్తును గెలిపించుకున్నా ఓడించినా అది పేదవారికి సంబంధించింది. ఆ పేదవారిలో మీరు ఒకరు కాబట్టి ఈ ఎన్నికలు రాచమల్లు కాదు పోటీ చేసింది, మీరు పోటీ చేసినారు తల్లి. మీరందరూ అభ్యర్థులే. మరి మీరు గెలుస్తారో గెలిపించుకుంటారో ఓడుతారో అది మీ చేతుల్లో ఉందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ ఒక్క మాట మాత్రం చివరిగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఈ మూడు నెలల నా రాజకీయ ప్రయాణంలో ఎన్నికల ప్రచారంలో నన్ను ఇంత ప్రేమగా పిలిచి మీరే ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఓటు వేయమని అడగడం కాదు కదా, ఓటు వేస్తామని చెప్పి పిలిచి నేను చెప్పాల్సిన మాటలు ఈ గవర్నమెంట్ యొక్క గొప్పతనాన్ని మీరు చెప్పినందుకు మీ ప్రేమాభిమానులకు రాచమల్లు సదా ప్రేమపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ నా జీవితం అంతా మిమ్మల్ని మతికి పెట్టుకుంటా పోస్టల్ ఏజెంట్ సంబంధించినటువంటి వారి ప్రయోజనాలను ప్రభుత్వం ద్వారా పరిరక్షించే ప్రయత్నం శాసనసభలో వినిపించగలుగుతా. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మీ కుటుంబాల కోసం వ్యక్తిగతంగా నేను ఉపయోగపడగలిస్తే నాకుండబడిన సంపదలో నుంచి కొంత భాగాన్ని మీకు వెచ్చించేదానికి రాచమల్లు సదా మీ ఇంటి పెద్ద కొడుకై ఉంటాడని, మీకోసం శ్రమిస్తాడని మనస్ఫూర్తిగా మాట ఇస్తూ సెలవు తల్లి.